ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః,
పప్పా పో. చెప్పులు చెప్పులు ఏ దూరంగా ఉన్నావు నువ్వు? భయమా?
నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం పురుషోత్తాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
భయమా నీకు? పో పో అటు పో. భయం భయం అంట. ఇంత వెనక వెనక ఉన్నాడు చూడు. ఎట్టు భయపడేవాడు ఆడుకోలేదా బాబు.
హర హర ఓం శ్రీ శివ శివ శంభో రాజ్ఞ బ్రాహ్మణ శ్రీవాతే
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
దక్షిణ దిగ్భాగే శ్రీ సరసే ఆజ్ఞాప్రదేశే
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శివాలయో శివశరీరోస్మిన్ వర్తమానేన భారికం చాంద్రమానేన ప్రభవాది షష్ఠ మధ్య సంవత్సరం శ్రీ శ్రీ విశ్వవసునామ సంవత్సరే ఉత్తరాయణ వెంకటేశ్వర ఆషాఢమాసే శ్రీ కృష్ణపక్షే శుభతిథౌ వాసరస్తు నః శ్రీ హిందువాసిక్తానాం విశేష విశిష్టయాం శుభతిథౌ మమ శ్రీ ఉపాత్త సమస్త దురదక్షద్వారా శ్రీ పరమేశ్వర మురుస పరమేశ్వర.
ఓం నమ శివాయ. పదకవితా పితామహుడు తాళ్ళపాక అన్నమయ్య జన్మించిన తాళ్ళపాక అభివృద్ధి చేయాలని ఈ నెల ఏడో తారీఖున స్థానిక టీటీడీ ఈఓ జె శ్యామలరావు గారిని కలిసిన పిమ్మట వారు వెంటనే స్పందించి ఇంజనీరింగ్ అధికారులను పంపించి రోడ్డు కోసం కొలతలు తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే చెరువు సుందరీకరణలో భాగంగా చెరువును శుభ్రపరచమని చెప్పడం జరిగింది. నిన్న జేసీబీ యంత్రాలతో చెరువును క్లీన్ చేసినప్పుడు ఒక సుమారు ఒక ఆరు అడుగులు నేరేళ్ల గడ్డ అనే చెప్పబడే ఆ ప్రాంతంలో ఆరు అడుగుల శివలింగం సుమారు అది ఆరు వందల సంవత్సరాల పూర్వము నుంచి ఉన్నదని తెలుస్తున్నది. అక్కడ గతంలో గుడి కూడా ఉన్నదని ఆ పాత పురా ఓల్డ్ ఉన్న గ్రామస్తులు చెప్తున్నారు. అది చేయరు కాలువకు లింక్ ఉన్న కారణంగా గతంలో ఎప్పుడో వచ్చిన వరదల కారణంగానో వేరే ఏ కారణంగానో అది కూలిపోయినట్టుంది. విగ్రహం లింగం అయితే చాలా స్పష్టంగా చక్కగా ఉంది. టీటీడీ అధికారులు లేదా పురావస్తు శాఖ అధికారులు ఎవరైనా సరే ఆ లింగాన్ని, దాన్ని ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని కోరడం అవుతుంది. అది తెలిసిన వెమ్మటే స్థానిక ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున వచ్చి లింగానికి అభిషేకం చేసి పూజలు నిర్వహించడం జరిగింది. ఓం నమః శివాయ.